ఇంకో క్వశ్చన్ ఏమడిగారంటే, ఎందుకు ఇంత పోటీ పడుతున్నారు, సరిపోయింది కదా, బేసిక్ నీడ్స్ ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, షెల్టర్ ఉంది, ఇంకా ఎందుకు ఎందుకు అంటే మనకి ఇది ప్రోగ్రామ్. డెఫినెట్లీ మనం ఆది మానవులుగా ఉన్నప్పుడు ఇంత బాధలు లేవు, జంతువులకు బాధలు. ఇందాక ఎవరు అడిగారు, మనం కూడా మీరు అనుకోండి మనం కూడా జంతువుల కంటే అంగీకరిస్తాను, నేను అంగీకరించను. మనము పిచ్చి పట్టిన జంతువులు, జంతువుల కంటే హీనంగా ఉన్నాం. మనం అనుకున్న కుక్క బాధతో బతుకుతుంది, హ్యాపీగా బతుకుతుంది. కాకి బాధగా బతుకుతుంది, కాకి హ్యాపీగా బతుకుతుంది. మనకే ఈ టెన్షన్లు ఇవన్నీ ఉన్నాయి because మనము ఒక ర్యాట్ రేస్లో ఉన్నాం. పిచ్చి పట్టినటువంటి జంతువు, మ్యా man is a mad animal అంట. ర్యాట్ రేస్లో విన్ అవ్వాలి, విన్ అవ్వాలి, విన్. ఎవరో ఒకరు మొన్న మొన్న అనుకుంటే ప్రోగ్రాంలో అడిగారు ఒక ఆయన, అక్కడికి వెళ్తే మా తోడల్లుడి కంటే నన్ను తక్కువ చూస్తున్నారండి అని అడిగారు. నలుగురు తోడల్లుళ్ళు ఉంటే నలుగురు పిల్లలకి నలుగురు అల్లుళ్ళు వచ్చినప్పుడు అందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, మొత్తానికైతే ఆర్డర్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు టాపే ఎలా ఉంటారు? పాసిబుల్ కాదు కదా. అందరూ టాపరే అవ్వాలి, ఎట్లా పాసిబుల్ అవుతుంది? పాసిబులే కాదు. ఆ టాపర్ అయ్యే క్రమంలో మన జీవితం మొత్తం నాశనం చేసుకుంటున్నాం. ఒక బస్సు ఎక్కి మనం ఏదైనా ఊరు వెళ్తున్నామంటే అందులో టాప్ మోస్ట్ ట్రావెలర్ అవ్వాలని ట్రై చేయట్లేదు. మనం వెళ్ళేది ఎందుకు? ఆ డెస్టినేషన్కి వెళ్ళి దిగటానికి. మరి స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎందుకు టాపర్ అవ్వాలనుకుంటున్నావు? చదువుకోవటానికి కదా. చదువుకోవటానికి వెళ్ళి నువ్వు టాపర్ ఎందుకు అవ్వాలనుకుంటున్నావు అంటే అదొక ఈగో సాటిస్ఫాక్షన్, నేను గ్రేట్. ఒక పిల్లోడికి స్టేట్ ఫస్ట్ వచ్చింది, కానీ అది రెండో వ్యక్తికి చెప్పకూడదు అనుకోండి, అది వేస్ట్. అతనికి మనం చదువు కోసం వెళ్ళట్లే, ఈగో సాటిస్ఫాక్షన్. జాబ్లో కూడా అంతే, వాళ్ళు అంటున్న వాళ్ళకంటే ఎక్కువ. తన కోసం తను బ్రతకడానికి హైదరాబాద్ లాంటి సిటీలో per month ten to fifteen thousand per head చాలు. కానీ పక్కన వాళ్ళతో పోల్చుకుని బతకాలంటే టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయినా సరిపోదు. ఫస్ట్ సింగిల్ బెడ్రూమ్, తర్వాత బెడ్ డబుల్ బెడ్రూమ్ వెళ్తే బాగుంటుంది. అక్కడికి వెళ్తే త్రిబుల్ బెడ్రూమ్ కనిపిస్తుంటాయి, అక్కడికి వెళ్తే ఫోర్ బెడ్రూమ్, అక్కడికి వెళ్తే విల్లా, విల్లాకి వెళ్తే ఆమంటది మా మా ఏంటి కాలనీలో అందరికీ రెండు రెండు కార్లు సార్, మాకు ఒకటే కారు. నేను ఇప్పటికీ రెండు ఇరవై వేలు పెట్టి రెండు వేల నాలుగులో ఒక బైక్ కొనుక్కున్నా, దాని మీద తిరుగుతున్నా. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు స్టేషన్ దగ్గర పార్కింగ్ ఎక్కువ అడుగుతున్నాను, మా ఫ్రెండ్ పోలీసు ఉంటే అతని దగ్గర పెట్టి వచ్చాను. బయట కూడా వదిలేసి వస్తారు, ఎవరు ఎత్తుకుపోరు. పోయినా నేనేం బాధపడను, జాలి పడతా. అటువంటి బైక్ని కూడా కొట్టేసే దొంగలు ఉండరు. సో ఇంకొక ఆవిడంటే సింపుల్గా ఒక ఫోర్ బెడ్రూమ్కి వెళ్ళి, మొన్న మొన్నటి దాకా నేను ఉన్న ఇంటి రెంట్ మీరు నమ్మరు, four thousand eight eighty rupees including maintenance in heart of the సిటీలో హైదరాబాద్. నా వన్ అవర్ ఛార్జ్ కంటే తక్కువ. సో నాకేం విలువ ఇవ్వకుండా లేదు కదా. సో ఎప్పుడైతే తనకి వ్యక్ తనకి ఐడెంటిటీ, తనకి గుర్తింపు లేదో అప్పుడు ఇవన్నీ కావాలనుకుంటాడు. దాని ద్వారా గుర్తింపు కావాలి, పెద్ద ఇల్లు ద్వారా గుర్తింపు కావాలి, పెద్ద కార్ ద్వారా కావాలి, లేకపోతే సోషల్ స్టేటస్ ద్వారా కావాలి. ఇట్లా పోటీ పడటం వల్ల వచ్చింది. ఎగ్జిస్టెన్షియలిస్ట్ పోటీలో ఉండడు. నేను కంప్లీట్గా పోటీ నుంచి విత్డ్రా అయిపోయాను. ఎవరు నా నేను ఎవరితో పోటీ పడట్లే, నేను ఫెయిల్ అవడానికి రెడీ. పనికి మాలిన Psychologist అని అన్నా సరే నాకు ఓకే.
నేను ఎవరితోనూ పోటీ లేదు. నా పని నాకు తోచినంతగా నాకు వచ్చినంతగా నేను చేస్తాను. నచ్చితే వస్తారు, లేకపోతే లేదు, అంతే. లేకపోతే వేరే పని చేసుకుంటాను. నేను బ్రతకడం కోసం, ఈ బాడీ వచ్చింది నేను బ్రతకడం కోసం. ఇది వదిలేసి ఒక ట్రాప్లో, సామాజికమైన ట్రాప్లో పట్టు. పూర్వం నుంచి మనకి రైట్ వింగ్ లెఫ్ట్ వింగ్ చెప్పేది పోటీ పడమని, విన్ అవ్వాలి విన్ అవ్వాలి విన్ అవ్వాలి. ఏం చేస్తాము? విన్ అయ్యి చేసేది ఏముంది? విన్ అయినా సరే అదే ఫుడ్ తీసుకునేది, అదే ప్రో అదే ప్రోటీన్, అదే విటమిన్స్, అదే. ఇప్పుడు అంబానీ కొడుకు ఏమైనా ఎక్కువ ప్రోటీన్ తింటాడా? చచ్చిపోతాడు. మనం తినే అంతే తినాలి. ఓన్లీ ప్లేట్ మారుతుంది. ఆ ప్లేట్ మారడం కోసం ఇంత అవసరమా? ఉంటే తింటా, నేను పాడైపోయిన అన్నం కూడా తినేసి హ్యాపీగా ఉంటున్నారు. ఏది దొరికితే అది. నిన్న మొన్న ఏదో సునంద గారు రాత్రి తెచ్చారు, ఎట్లుందన్న, ఎట్లున్నా ఓకే నాకు, ఎట్లున్నా ఓకే, కడుపు నిండిందా లేదా, ఆకలి తీరిందా లేదా, అంతే. రైట్? సో ఆ పోటీలో ఉన్నంతసేపు అంతే ఉంటుంది. సమాజం వదిలిపెట్టదు, మనం సమాజాన్ని వదిలేసేసి మన పరిమాణం చేసుకుంటుంటే అప్పుడు సరిపోతుంది. రైట్? Next question.